వస్తాను రవి గారు మీ దగ్గర మళ్ళీ వస్తాను.
ఇది పెద్ద అట్లాగే లైన్లో ఉంటానండి.
రైట్, మనతోటి బొలిశెట్టి సత్య గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సత్య గారు, గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే బ్రహ్మనాయుడు గారు, మీకు రవి గారికి నమస్కారం అండి.
సో బొలిశెట్టి సత్య గారు అంటే ముందుగా పర్యావరణ ప్రేమికులు. సో పార్టీ నాయకుడి కన్నా పర్యావరణ ప్రేమికులుగా మిమ్మల్ని అందరూ గుర్తిస్తారు. సో మరి ఈరోజు ప్రకృతి పర్యావరణం రెండు కూడా అవినాభావ సంబంధం ఉంది. మరి ఈ వరదలు ఇలా రావటానికి గల ప్రధాన కారణాలు, దీన్ని అడ్డుకోలేకపోవటం, మరి దీనికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి సార్? భవిష్యత్తులో బెజవాడ లాంటి మహానగరాల బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినకుండా ఈ నగరం మునిగిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి సత్య గారు?
సార్, నదుల జోలికి మనం వెళ్లకుండా ఉంటే నదులను బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. అయితే ఇందాక రవి గారు చెప్పినట్టు ప్రమాదం ఏంటంటే ఇప్పుడు వీటిని ఎప్పుడైనా మనం సరి చేసుకోకపోతే భవిష్యత్తుకి మనకి ఇంకా పెద్ద ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు మనం నడుస్తున్న ప్రపంచం నడుస్తున్నది 4 సైకిల్స్ మీద అండి. అంటే 4 చక్రాలు. ఒకటి నైట్రోజన్ సైకిల్, 2 oxygen cycle, 3 carbon cycle, 4 water cycle. ఈ 4 జలచక్రంలో భాగం. ఇప్పుడు జలచక్రం ఏంటంటే సముద్రం నుంచి నీరు ఆవిరై మేఘాలుగా వచ్చి భూమి మీద పడి మళ్ళీ నదులుగా ప్రవహించి సముద్రంలోకి వెళ్తుంది. ఈ ప్రాసెస్లో ఏంటంటే ఉప్పు నీటిని డీసాలినేట్ చేసి మంచినీటిని మేఘాల ద్వారా ప్రకృతి మనకిస్తుంది. ఇచ్చి మళ్ళీ దాన్ని మనం వాడుకున్న తర్వాత మళ్ళీ నదిలోకి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఇది అంటే ఈ లైఫ్ సైకిల్ అనమాట. ఇది దీన్ని పెనిన్సులర్ రివర్ సిస్టమ్ అంటారు. అంటే ఈ రెండు సిస్టమ్స్ రివర్, ఒకటి ఏంటంటే హిమాలయన్ రివర్ సిస్టమ్ అంటే మంచు కరిగి వచ్చే నదులు, రెండోది ఏమంటే ఈ వర్షపు నీటి మీద ఆధారపడి వచ్చే నదులు. మనకి కృష్ణా కానీ గోదావరి కానీ ఈ రెండు కూడా పెనిన్సులర్ రివర్స్ అంటారు. ఈ రెండు కూడా వర్షాల మీద ఆధారపడి నడిచే నదులు. వీటిని మనం ఏం చేయాలంటే మనం వీలైనంత వరకు వాడుకొని, అంటే నదులు పుట్టిన తర్వాత కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత మనిషి పుట్టాడు కాబట్టి నదులు మనకు ముందు నుంచి ఉన్నాయి, అది ప్రవాహం వెళ్తుంటాయి. నదిని కంట్రోల్ చేయడం ఎప్పుడైతే మనం చేయడం అనుకుంటాం, సాధ్యం అనుకుంటామో అది సాధ్యం కాదండి. కొద్ది రోజులు అక్కడ గోడ కట్టొచ్చు. ఇప్పుడు రిటైనింగ్ వాల్ కట్టారు, పెద్ద వరద వచ్చి రిటైనింగ్ వాల్ లోపలికి నీరు వెళ్ళిపోయింది అనుకోండి, కాశ్మీర్లో పడ్డారు బాధలు, చచ్చారు కాశ్మీర్లో ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడ్డారు. పెద్ద రిటైనింగ్ వాల్ కట్టేసి గంగని కాశ్మీర్లోకి రాకుండా చేశారు. ఏమైందో ఒకసారి పెద్ద వరద వచ్చి మొత్తం అంతా వెళ్ళిపోయింది, ఊరంతా కొట్టుకుపోయింది. ఎప్పుడేంటంటే నదిని వీలైనంత వరకు దూరంగా ఉండాలి. అయితే ఇప్పుడు ఏమవుతుంది, నది పక్కన ఇల్లు కట్టేసుకున్నాం, ఇంతమంది ఇల్లు కట్టేసుకున్నాం, ఇప్పుడు వీళ్ళందరినీ రక్షించాలి, రక్షించకపోతే నాకు ఓట్లు పడవు, ఇది కదా పరిస్థితి.
ఇది తప్పించి మనం ఎక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడు మీరు చూడండి, బుడమేరు ప్రాబ్లం కృష్ణానది వల్ల వరదలు రాలేదండి విజయవాడకి, బుడమేరు వల్ల వచ్చింది. బుడమేరు వల్ల ఎందుకు వచ్చింది అంటే బుడమేరు నుంచి వచ్చి నీరు కృష్ణాలో జాయిన్ అవ్వాలి, కానీ అక్కడ ఆల్రెడీ 12 అడుగులు నీరు ఎత్తుంటే పర్వాలేదు, అది 14 అడుగులు 15 అడుగులు ఎత్తుకొస్తే కృష్ణా బుడమేరు నీరు లోపలికి వెళ్దు, వెనక్కి తంతుంది. ఆ వెనక్కి తన్నినప్పుడు ఏమంటే పైనుంచి వస్తున్న ప్రెషర్కి ఈ రివర్స్ ప్రెషర్కి కలిపి 2-3 దిక్కుల గట్లకి గండిపడినాయి. ఎందుకంటే ఆ గట్లు మనం ముందు సంరక్షించుకోకపోవడం వల్ల అలా జరిగింది. కాబట్టి మనకేమంటే ఈ బుడమేరు గురించి చాలామంది ఏమంటారంటే బుడమేరుని అర్జెంటుగా పెద్ద రిటైనింగ్ వాళ్ళు కట్టేసి మొత్తం అంతా కృష్ణానదికి పంపించేయాలని.
అంటే బుడమేరు వంకర టింకర్గా ఉంటుంది, దీన్ని స్ట్రైట్గా చేయాలంటారు.
అలాగా చేస్తే ఏమవుతుందంటే కొల్లేరు నాశనం. సార్, వంకర టింకర్గా ఉన్నది సైట్ చేస్తే ఇప్పుడు మన మొహం ముక్కు ఇలాగా కళ్ళు ఇలాగా ఉంటాయి కదా పెదాలు, మొత్తం అంతా స్ట్రైట్ చేస్తే ఏమవుతుందో అది అవుతుంది. వంకర టింకర్గా మ్యాండరిన్స్ని స్ట్రైట్ చేయడం వల్ల వంకర టింకర్గా ఉన్న నదులు, వంపులు తిరిగిన నదులకు ఏమంటారంటే they are called mandarins. ప్రపంచంలో మ్యాండరిన్స్ని స్ట్రైట్ చేసిన ఏ దేశం బాగుపడలా. మళ్ళీ మళ్ళీ ఆ మ్యాండరిన్స్ని స్ట్రైట్ చేసిన నదులను మళ్ళీ కొట్టేసి, కాలువలు కొట్టేసి మళ్ళీ పాత నదులకు తీసుకెళ్తున్నారు. బెల్జియంలో మొత్తం కొట్టుకుపోతే ఏం చేశారంటే ముందు ఇలా మ్యాండరిన్స్ వల్ల నష్టం జరుగుతుంది, స్ట్రైట్ లైన్ వెళ్తే బాగుంటుందని. స్ట్రైట్ లైన్ వెళ్తే ఏమవుతుందంటే ఒకసారి ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ ఫ్లడ్ కంట్రోల్ అవ్వదండి. స్ట్రైట్ అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ కాలువలు ఎప్పుడైతే పెట్టారో ఇంకా స్పీడ్ పెరిగిపోతుంది. ఎప్పుడైతే పక్కన మట్టి ఉంటే మట్టిలో కొంత వాటర్ వెళ్ళి పక్కకి స్ప్రెడ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే విడ్త్ పెరుగుతుంటుంది. విడ్త్ పెరగడం వల్ల వేగం తగ్గుతుంది, హైట్ తగ్గుతుంది. మనం ఎప్పుడైతే సైడ్ వాల్ కడుతున్నామో విడ్త్కి వెళ్ళడం లేదు. సో విడ్త్ని కుదించేసరికి ఏమవుతుందంటే స్పీడ్ పెరిగిపోతుంది, ఇంకా ఇంకా కోతకి గురవుతుంది, ఇంకా ఉధృతంగా తయారవుతుంది. కాబట్టి ఈ రివర్ని ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే ఇప్పుడు బుడమేరు చూసాం కదా, బుడమేరు నుంచి విజయవాడని కాపాడాలి, ఇది తక్షణ కర్తవ్యం. కానీ బుడమేరే జీవనాధారం కొల్లేరుకి, రాతే కొల్లేరు చచ్చిపోతుంది.
ఓకే.
కొల్లేరు అనేది రామ్సార్ కన్వెన్షన్ సైట్. అది ప్రపంచంలో ఒకసారి ప్రపంచం దృష్టికి వెళ్ళింది అనుకోండి, ఇంటర్నేషనల్ దృష్టికి వెళ్ళింది అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం అన్ని కొట్టేసి ముందు స్ట్రైట్ బుడమేరుని మళ్ళీ కొల్లేరులో కలపండి, రాతే కుదరదు అంటారు. ఎందుకంటే అది ప్రపంచ ఆస్తి, ప్రపంచ అది ఏమంటారు దాన్ని, చిత్తడి నేల, ప్రపంచానికి అవసరమైన చిత్తడి నేల. ఎందుకంటే ఆ చిత్తడి నేలను మీరు నేనే కాదు, ప్రపంచంలో పక్షులు సైబీరియన్ బర్డ్స్ అవి ఇవి రకరకాల ఆస్ట్రేలియన్ బర్డ్స్ అక్కడికి వస్తాయి, వాటికి ఆవాసం అది. మీరు ఈ బుడమేరుని ఆపేశారు అనుకోండి, బుడమేరు తమ్మిలేరు రెండు నదులు కృష్ణాలో పుట్టిన నదులే రెండును, దూరంగా పుట్టిన నదులు కాదు. కృష్ణా ఏలూరు జిల్లాలు పుట్టిన నదులు మాత్రం ఆ కొల్లేరుకి ఫీడింగ్ వేరే దగ్గర నుంచి రాదు. ఎప్పుడైతే కృష్ణా నుంచి తమ్మిలేరు బుడమేరు ఆగిపోయింది అనుకోండి, వెనక్కి వెళ్ళడం, అక్కడికి వెళ్ళడం. ఇప్పుడు ఏంటంటే బుడమేరు వెళ్ళాలంటే విజయవాడ నుంచే కిందకు వచ్చి విమానాశ్రయం దాటిన తర్వాత అది వెళ్ళి మన కొల్లేరు దగ్గరికి వెళ్తుంది, కలుస్తుంది ఏలూరు దగ్గర. ఇప్పుడు దాన్ని ఏలూరుకి వెళ్ళకుండా అడ్డేసి మనం కృష్ణాలో పంపించామనుకోండి, అక్కడి నుంచి అలా సముద్రంలోకి వెళ్ళిపోతుంది. అంటే కొల్లేరును చంపేస్తున్నాం మనం.
ప్రస్తుతానికి కొల్లేరు వాసులు ఏమంటున్నారు, మీ ఇక్కడ ఇల్లు కట్టేసుకున్నాం, బుడమేరు నుంచి వరద రాకుండా ఉండాలి, మీరు ఏమైనా చేయండి, ఇక్కడ వరద రావద్దు అంటాం. కానీ బుడమేరుకు వరద రావద్దు, కొల్లేరుకు వరద రావద్దు అంటున్నారు. కానీ కొల్లేరుకి నీరు రాకపోతే కొల్లేరు చచ్చిపోతుంది కదా.
అవును
కొల్లేరు ఉండడం వల్ల కదా వీళ్ళంతా బతుకున్నారు. కొల్లేరుని నాశనం చేసి దాదాపు ఇప్పుడు ఇందాక పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి మాట చెప్పారు, బుడమేరు ప్రాంతంలో 90% కబ్జాకు గురైంది, దీన్ని ఫ్రీ చేయాలి, రాకపోతే ఇబ్బంది వస్తుందని.
అవును, కబ్జా గురైనారు.
సిమిలర్గా కొల్లేరు కూడా ఆ మధ్యన చెరువులు గట్లన్నీ కొడుతూ ఒక లవ్ అగర్వాల్ ఎవరో అతను మళ్ళీ వెళ్ళిపోయారు, లవ్ కుమార్, అతను వదిలేశారు, దాన్ని పట్టించుకోవడం మానేశాం.
మళ్ళీ ఇంకొక హైడ్రా తీసుకురావాలేమో బుడమేరు పరిసర ప్రాంతాల కోసం, ఒక హైడ్రా కమిటీని వేయలేము సార్.
యాక్చువల్గా ఏంటంటే కొల్లేరు 2 లక్షల ఎకరాల సరస్సు అండి ఇదివరకు. కానీ కొల్లేరు గురించి అలాంటిదే చేశారు. కొల్లేరుది అలాంటి చేసి చాలా మా చెరువులు, చేపల చెరువులు బాంబులు పెట్టి ధ్వంసం చేశారు కాంటూర్ చేయడానికి. కానీ ఏదైనా మనది ఆరంభ శూరత్వం కానీ కంప్లీట్ చేయమండి. మన ప్రాబ్లం ఏంటంటే మనం చూడాల్సింది లైఫ్ సైకిల్. ఇప్పుడు కొల్లేరు బుడమేరు గురించి ఆలోచిస్తున్నప్పుడు బుడమేరుకి ఇక్కడ గట్టు కడితే ఎవరు నష్టపోతారు? కొల్లేరులో ఉన్న కొల్లేరు సరస్సు నష్టపోతుంది, కొల్లేరుకి నీరు ఆగిపోతుంది. కొల్లేరుకి నీరు ఆగిపోతే ఏమవుతుంది? ఒక ప్రపంచ చిత్తడి నేల చచ్చిపోతుంది. ఈ ప్రపంచ చిత్తడి నేలని చంపే హక్కు మనకుందా? లేదు. అంటే మనం రియల్ ఎస్టేట్ బిజినెస్ గురించో లేకపోతే మనం బతకడం గురించో మనకు జన్మనిచ్చిన నదులు మనం చంపుకుంటే, మనకు జన్మనిచ్చిన పర్యావరణాన్ని మనం నాశనం చేసుకుంటే మనం ఉనికి లేకుండా పోతాం. ఆ తర్వాత 60 డిగ్రీలు వచ్చిందనుకోండి టెంపరేచర్, విజయవాడలో 55 డిగ్రీలు వచ్చిందనుకోండి, ఎవరు బతుకుతారు? ఎవరు బతకరు కదా, వదిలేసి పారిపోతారు అందరూ. ఇప్పుడు వరద వస్తే విజయవాడ ఖాళీ చేసి వెళ్ళిపోయారు కదా, అలాగే కరువు వచ్చినా ఖాళీ చేసి వెళ్ళిపోతారు, ఎండ వచ్చినా ఖాళీ చేసి వెళ్ళిపోతారు.
అవును.
ఇప్పుడు మనకి ఇందాక నేను చెప్పిన దాంట్లో 4 సైకిల్స్లో కార్బన్ సైకిల్ అనేది మన టెంపరేచర్ మెయింటైన్ చేస్తుందండి.
ఓకే
ప్రకృతిలో కార్బన్ ఉండాలి, ప్రకృతిలో ఆక్సిజన్ ఉండాలి, ప్రకృతిలో నైట్రోజన్ ఉండాలి, ప్రకృతిలో వాటర్ సైకిల్ హైడ్రోజన్ ఉండాలి. ఈ 4 ఉంటేనే మనం బతుకుంటాం. ఇందులో దేన్నో ఒక దాన్ని మనం కంట్రోల్ చేస్తాం. మనకు వరద వద్దు అనుకుంటే నీరు కూడా ఆగిపోతుంది. కాబట్టి ఇక్కడ వరద పెరిగితేనే కొల్లేరుకి నీరు వెళ్తుందండి, ఇక్కడ వరద రాతే కొల్లేరుకి నీరు వెళ్దు. కాబట్టి మనం ఇక్కడి నుంచి నీటిని విజయవాడ అలాగా పొరపాటు చేశాం కాబట్టి ములక్కుండా విజయవాడలో కలుషితం నీరు కలకుండా బుడమేరుని తీసుకెళ్లి కొల్లేరులో ఎలా కలపాలి, అవసరమైతే ఒక సపరేట్ కెనాల్ ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళి కొల్లేరులో కలపాలి. కొల్లేరు కలపకపోతే కుదరదు. అలాగే కొల్లేరులో ఆక్రమణలన్నీ తీసేసి కొల్లేరు ప్రజలు బతకాలంటే ఆక్రమణలు తొలగిస్తే ఎక్కువ ఆదాయం వస్తుందండి వాళ్ళకి.
okay
ఇప్పుడు ఆక్రమణ వల్ల కొంతమంది రైతులు అక్కడ చేపలు పట్టి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, కానీ అక్కడ కొల్లేరు ప్రాంతానికి ఏం బెనిఫిట్ లేదు. కొల్లేరు ప్రాంతానికి వచ్చి చేపల చెరువులు పెట్టుకున్న బడాబాబులకు ఉంది, కానీ కొల్లేరు ప్రజలు నష్టపోతున్నారు, కొల్లేరు పర్యావరణం నాశనం అయిపోతుంది.
okay.
మనం ప్రతి ప్రాంతం కూడా ఒక భౌగోళిక పరిస్థితుల్లో ఏర్పడిన ప్రాంతాలండి, వాటిని పరిరక్షించుకుంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది.
సో విజయవాడ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినేటువంటి పరిస్థితులు ఏ మేరకు ఉంటాయి సత్య గారు, పరిస్థితులు ఇలానే ఉంటే?
సార్, నాకు తెలిసి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తే 4 సంవత్సరాల్లో ఇక్కడ అందరూ హ్యాపీగా బతికేటట్టు, కొల్లేరు చక్కగా సరస్సు కూడా బతికే కలకలలాడేటట్టు పక్షులతో చేయొచ్చండి. చేస్తారన్న నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కాంబినేషన్ కొద్దిగా బాగా సెట్ అయింది. ఈయన అనుభవం, ఆయన తాలూకా విచక్షణ, ఈ రెండు కావాలి. ఎందుకంటే ఇతనికి అనుభవం ఉంది, ఇతను బాగా సంపద సృష్టించాలనుకుంటాడు, కానీ ఆయన భవిష్యత్ తరాలను కాపాడాలనుకుంటాడు. వీళ్ళిద్దరూ కలిస్తే కొద్దిగా మంచి జరుగుతుందని నాకు నమ్మకం. ఎందుకంటే కేవలం భవిష్యత్తు గురించి మాట్లాడి కమ్యూనిస్ట్ పార్టీలా గొడవలు పెట్టుకొని అభివృద్ధి లేకుండా ఉండడం కూడా కరెక్ట్ కాదు. అలాగని చెప్పి క్యాపిటలిస్ట్గా మారిపోయి మొత్తం అంతా డబ్బు గురించే చూసుకుంటాం కూడా కరెక్ట్ కాదు. మనం ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం అనేది పవన్ కళ్యాణ్ గారు ముఖ్య సిద్ధాంతం. కాబట్టి అభివృద్ధి కావాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి.
సో మొత్తానికి
కాబట్టి ఈ ఈ పై వైపు వెళ్తుందంటే విజయవాడ బ్రాండ్ గేమ్
యా మొత్తానికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి పెద్ద ఎత్తున విరాళాలు కూడా వస్తూ ఉన్నాయి కదా సత్య గారు.
వస్తాయండి. ఇప్పుడు ప్రజలు ఎప్పుడు కూడా సార్, ఎప్పుడు ఎక్కడ కష్టం వచ్చినా, 77లో దివిసీమ వచ్చినా, ఎప్పుడు వచ్చినా కూడా ప్రజలు ఎప్పుడు కూడా కష్టానికి రెస్పాండ్ అవుతారండి. అక్కడ వరకు వచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కూడా తప్పు మాట్లాడారు. అక్కడ వచ్చి ఏమంటే రాజకీయాలు కాకుండా ఏదో చేస్తున్నారు, మనకు చేతనైంది మనం చేద్దాం. కళ్యాణ్ గారు అదే అన్నారు, మీరు గదుల్లో కూర్చొని మాట్లాడొద్దు, వచ్చి మాతో ఫీల్డ్లోకి రండి, మాతో పాటు మీరు ట్రావెల్ చేయండి, మీకు చేతనైన సాయం మీరు చేయండి, తర్వాత మనందరం కూర్చొని మార్చుకుందాం ఏం చేయాలని. తర్వాత మనం విపత్తు దాటిన తర్వాత, విపత్తు అనేది అందరిది, విపత్తు దాటిన తర్వాత మనం ఏం చేయాలని కూర్చొని ఆలోచించుకుంటే సరిపోతుంది.
రైట్. యలమంచిలి రవి గారు,
సత్య గారు అనే ఇప్పుడు మన బుడమేరు గురించి మాట్లాడుకున్నాం కదండి.
సార్ నమస్తే, చెప్పండి.
యాక్చువల్గా మనకి గతంలో ఎట్లా ఉండేది ఏంటంటే, మాకు బుడమేరు పైనుంచి దిగువకు వస్తుంటే ప్రతి గ్రామానికి ఒక పెద్ద బండి ఉండేదండి.
అవునండి,
ఈ పైన వచ్చి నీళ్లు ఆ బండి అక్కడ ఆగిపోయి మళ్ళీ రెండో ఊరికి వచ్చేసరికి టైం తీసుకునేది. అది విజయవాడకు వచ్చేసరికి ఏమయ్యేదండి, వరద ముంపు మొత్తం అయిపోయి ఈ నీళ్ళన్నీ సాఫీగా వెళ్తుండేవి.
అవును
ఆ సిస్టమ్ కూడా చెడిపోయిందండి ఇక్కడ.
అవును
ఆ బండ్లన్నీ తవ్వేయటం, ఆ మట్టి తీసుకెళ్ళిపోయి వేరే చాటు వాడేసుకోవటం, ఈ జరగటం మూలంగా ఈ కట్టలు పోయి ఆ నీరు, వరద నీరు మీరు ఇందాక అన్నట్టు ప్రవాహం ఎమ్మటే తొందరగా ఒక రోజులో 2 రోజుల్లో వచ్చేసే పరిస్థితి ఉంది.
అవునండి, అదే
గతంలో అయితే ఒక వారం రోజులు పట్టేదండి. ఖమ్మం జిల్లాలో పడిన వాన వచ్చి మీరు అన్నట్టు ఈ మొత్తం ఇవన్నీ తిరిగి ఇక్కడికి వచ్చేసరికి ఒక వారం రోజులు పట్టేది. సో ఇవాళ ఈ తప్పిదాలన్నీ కూడా మన మానవ తప్పిదాలే.
అదే
దాంతోపాటు ఏమైందంటే నిన్న వీళ్ళు వదిలిపెట్టిన,
100% రవి గారు, మీరు చెప్పినట్టు మీరు ఇందాక ఒక మంచి మాట అన్నారు, పలానా వాడు తప్పు చేశారు,
యా, కంటిన్యూ చేయండి సార్, కంటిన్యూ చేయండి సత్య గారు. అంటే కొంచెం
చెప్పండి సార్, పర్లా
పలానా వాడు తప్పు చేశారు అనే దానికంటే పలానా కానీ అండి
వాయిస్లో గ్యాప్ వస్తుంది.
పలానా వాడు అనేది అంటానికి అక్కడ ఏం లేదండి.
రవి గారిని మాట అని
వెనకేమైందంటే ఇప్పుడు వీళ్ళు కట్టలు ఉన్న దగ్గర ఆ మట్టి కావాల్సిన వాళ్ళు వచ్చి ఆ మట్టి ఆ కట్టలు తోపుకెళ్ళిపోయారు. ఎవరు చేయలేదు, ఎవరో తోలుకోనేవారు కదా. ఇదివరకంటే మహిళలు ఉండేవాడు, ఆ కట్టల కాపలాలో ఉండేవాళ్ళు, వాళ్ళందరూ కేసులు పెట్టేవాళ్ళు, అవన్నీ ఉండేవి.
కరెక్ట్, అవును,
ఇప్పుడు రాజకీయం, ఇప్పుడు మాకు ఓట్లు అవసరం అని ఏమన్నంటే రేపు మాకు ఓటు వేయడము, సో మేము వెయిట్ చేయాలి. అధికారి ఉన్నాడు, అధికారికి ఏదన్నా ఇది చేస్తే ఆ అధికారి పట్టించుకోడు. వాళ్ళకి అవసరం ఇప్పుడు వాటి మీద వాటి ప్రాధాన్యత తెలియకుండా పోవటం మూలాన జరిగిన విపత్తు ఇది. ఇది ఒక రకమైన యాక్సిడెంట్ అనుకోవాలి మనం. అట్లాగే ఈ నీళ్ళన్నీ రావటం అండి విటిపిఎస్ లోకి వెళ్ళిపోయినాయి.
రైట్ రవి గారు. ఇప్పుడు
విటిపిఎస్ లో నుంచి కూడా మనకి రివర్స్ వెళ్ళాల్సినవి ఆ వెనక కూలింగ్ కెనాల్లోకి వెళ్ళాలి. ఎక్కువ నీళ్ళు వచ్చేయటం మూలంగా వాళ్ళు కూడా ఇటు పక్క తారకరామ కెనాల్ వైపు ఓపెన్ చేశారని చెప్పి తెలిసింది. అయితే అవి తెరవటం మూలాన కూడా మనకి ఇటు నీళ్లు ఎక్కువ వచ్చేసినాయండి.
రైట్ సత్య గారు.
అవును రవి గారు మీరు చెప్పింది అర్థమైంది. ఇప్పుడు అన్నిటికంటే ఇంపార్టెంట్ అక్కడ ఇష్టం వచ్చినట్టు మట్టి తవ్వేయడానికి రాకపోతే ఇదివరకు ఆగి ఆగి వచ్చేదన్నారు కదా, ఎప్పుడు కూడా వాటర్ ఎప్పుడు కూడా పరిగెత్తకూడదండి. వాటర్ ఎప్పుడు స్లోగానే వెళ్ళాలి. స్లోగా వెళ్తేనే అది భూమిలోకి ఇంకుతుంది, భూగర్భ జలాలు నిండుతాయి.
యా రైట్ అండి,
నెక్స్ట్ వెళ్ళింది నెక్స్ట్ వాళ్ళకి పనికొస్తుంది.
అవును
నెక్స్ట్ ఇంకొకటి ఏమంటే అన్నిటికంటే ఇంపార్టెంట్, కొండల మీద నుంచి వస్తున్న నీరు చాలా మంచి న్యూట్రిషన్ పట్టుకొస్తుందండి. దాంతోపాటు దాంట్లోనే సారం వస్తుంది. ఆ సారం అంతా అలాగ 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 అన్ని దగ్గర నుంచి వెళ్ళేసరికి ఈ మొత్తం భూసారం అంతా కూడా కొల్లేరుకి ఒక ఏమంటారు ఒక ఆహారం లాగా తయారవుతుంది. ఆ పక్షులకి అంటే సారం అవుతుంది. కొల్లేరు సరస్సుకి సారం చేస్తుంది అది. ఎందుకంటే కొల్లేరు సరస్సు కొంత సముద్రంలో ఉంటుంది, కొంత ఉప్పు నీరు స్వీట్ వాటర్ కలిసి ఉంటుంది.
అవునండి, వాస్తవం అది.
కాబట్టి ఒకటి. రెండోది అంటే పంచాయతీ వ్యవస్థలు కానీ సరిగ్గా ఉంటే ఇవి జరగవండి. ఇప్పుడు ఏమైపోయిందంటే పాలన కేంద్రీకరణ అయిపోయింది. పాలన కేంద్రీకరణ అయిపోవడం వల్ల ఏమవుతుంది, పంచాయతీకి ఆ కంట్రోల్ లేకుండా పోయింది. పంచాయతీలో పెద్దలందరూ తల పండిన వాళ్ళు కూడా ఏమి చేయలేని పరిస్థితి. ఎవడో కుర్రోడు వచ్చి కంట్రోల్ చేస్తున్నాడు. అలా ఉండకూడదండి. ఇది వరకు గ్రామ పెద్ద ఉండేవాడు, గ్రామ పెద్ద చెప్పినట్టు గ్రామం అంతా వినేది, ఆ ఊరికి నష్టం రాకుండా చూసుకుండేవారు.
అవును.